వైసీపీపై మంత్రి లోకేష్ నిప్పులు చెరిగారు. శాసనమండలిలో బడ్జెట్పై చర్చ సందర్భంగా వైసీపీ ఎమ్మెల్సీలు చంద్రబాబు ప్రస్తావన తెచ్చారు. గత ఐదేళ్లు అసెంబ్లీ నుంచి చంద్రబాబు పారిపోయారని విమర్శించారు. ఈ వ్యాఖ్యలతో లోకేష్ ఆగ్రహం కట్టలు తెంచుకుంది. నిండు సభలో తన తల్లిని అవమానించారని, అప్పుడే చంద్రబాబు సభ నుంచి వెళ్లిపోయారని గుర్తు చేశారు. సోషల్ మీడియాలో అసభ్య పోస్టులు పెడుతూ ఇప్పటికే అదే దుస్సంప్రదాయం కొనసాగిస్తున్నారని కన్నెర్ర చేశారు. కుటుంబ సభ్యులపై దుర్భాషలాడేవారని ఎవరూ సమర్థించరని ఈ సందర్భంగా బొత్స చెప్పుకొచ్చారు. సమర్థించకపోతే ఎన్నికల్లో టికెట్లు ఎలా ఇచ్చారని లోకేష్ నిలదీశారు. ఈ క్రమంలో సభ శుక్రవారానికి వాయిదా పడింది.
సభ్యులు 2019 నుంచి 24 వరకు చంద్రబాబు నాయుడు గారు పారిపోయారని మీరు అంటున్నారు అధ్యక్ష.
ఇజ్రాయల్ గారు కూర్చోండి,
చంద్రబాబు నాయుడు గారు హౌస్కి వచ్చారు, శాసనసభ సాక్షిగా నా తల్లిని అవమానించారు అధ్యక్ష, అది గుర్తుపెట్టుకోండి మీరు. ఈ రోజు మీరు కావాలని పోస్టులు కూడా అట్టనే పెడుతున్నారు. మా తల్లిని అవమానించారు ఆ రోజు, మీకు గుర్తురాదా? ఎన్ని ఎక్కడ అవమానించలేదు? మీరు ఎట్లా మారుతారో? మీరు ఉన్నారు హౌస్ లో. షర్మిల గారిని అవమానిస్తారు, విజయలక్ష్మి గారిని అవమానిస్తారు, మా తల్లిని అవమానిస్తారా? ఏం గుర్తురాదా మీకు అది? ఒక్క నిమిషం, నేను కూడా మాట్లాడవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి మేము ఏనాడు మాట్లాడాల, మా సభ్యులు ఏనాడు మాట్లాడాల.
కూర్చోండి, కూర్చోండి,
శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానిస్తే కూర్చోమంటారా?
కూర్చోండి. ఇజ్రాయల్ గారు కూర్చోండి, ఇజ్రాయల్ కూర్చో, ఇజ్రాయల్ గారు
22 వరకు చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు హౌస్కి వచ్చారు, ప్రతిరోజు హౌస్ నిలబడ్డాడు, సింగల్ గా నిలబడ్డాడు సింహంగా. గుర్తుపెట్టుకో, ఆ రోజు మా తల్లి అవమానించారు కనుకనే బాధ తట్టుకోలేక సభ బైకాట్ చేసి బయటకు వెళ్ళారు. కానీ ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ, నిమ్మల రామానాయుడు గారు వెళ్ళారు, స్వామి గారు ఉన్నారు, ఇతర గొట్టిపాటి రవి గారు వెళ్ళారు. అది మాకున్న చిత్తశుద్ధి అండి. ఈ రోజు మీ ఎమ్మెల్యేలు ఎందుకు రావట్లేదు అని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా 10 మంది ఉన్నారు, రాలేదు. మేము మనుషులు కాదా?
ప్లీజ్ ప్లీజ్ లోకేష్ గారు ప్లీజ్ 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 కూర్చోండి,
సొంత తల్లి అవమానించారు సార్ ఆ రోజు. ఏ మాడుకున్నా కూర్చోమంటారు అయితే తెలియకుండా ఏదంటే అది మాడితే ఎట్లా అధ్యక్ష? ఎందుకు ఆ రోజు బైకాట్ చేస్తారో మాకు తెలుసు. నేను అక్కడే కూర్చున్నా.
కూర్చోండి, కూర్చోండి.
ఎవరు తల్లిని, ఎవరు చెల్లిని, ఎవరు కుటుంబ సభ్యుల్ని ఎవరు అవమానించినా సరే ఎవరు కూడా ఉపేక్షించేది లేదు, సహించేది లేదు. దాన్ని ఎప్పుడు కూడా సమర్థించాం. అది అలాంటి సందర్భాలు వచ్చి మళ్ళీ మనం లేని సందర్భాలు ఇక్కడ తీసుకొచ్చి సభల్లో ఉండి ఏ సందర్భం మాట్లాడుకుని ఏం చేసినా రికార్డులో ఉంటుంది అధ్యక్ష. రికార్డులో లేని విషయాల్ని, అవసరం లేని విషయాల్ని ఇక్కడ తీసుకొచ్చి అనవసరంగా హోందాగా మనం ప్రవర్తించాలి అధ్యక్ష. ఒక తప్పు కానీ దాన్ని మేము సమర్థించట్లేదు, ఎట్టి పరిస్థితుల్లో సమర్థించట్లేదు.
ఎవరైతే మా తల్లిని అవమానించారో వాళ్ళకి మళ్ళీ టికెట్ ఇచ్చారు, వాళ్ళు ఓడిపోయారు, అది డిఫరెంట్ స్టోరీ. బట్ టికెట్ ఇచ్చినప్పుడు సమర్థిస్తాం కాదు అధ్యక్ష. అది ఎల్ఓపి గారు దయచేసి ఆలోచించమని కోరుతున్నా. దయచేసి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు 2.5 సంవత్సరాలు నాకు గుర్తున్నంత వరకు అధ్యక్ష, 2.5 years హౌస్కి వెళ్ళారు. దాని తర్వాత ఎప్పుడైతే మా తల్లిని అవమానించారో అప్పుడే బయటకు వచ్చి వీడియోలు ఉన్నాయి, ఎవరేం చేస్తారో తెలుసు, రాష్ట్ర ప్రజలు ఆనాడు చూశారు, అన్ని బయట ఉన్నాయి అధ్యక్ష. మళ్ళీ ఎందుకు సమర్థిస్తారో రాకపోతే అర్థం అవట్లేదు.